Telangana రైతులకైతే గొప్ప శుభవార్త అనమాట. ఈ వీడియోలో వచ్చేసి అయితే రైతు భరోసా గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ వీడియోలో రైతు భరోసా ఎన్ని ఎకరాలు ఉన్న రైతులకు రైతు భరోసా జమ అవుతుంది, అలాగే ఈ రైతు భరోసా అమలైందా కాలేదా, ఒకవేళ అమలు అయి ఉంటే ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయి, అలాగే ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరు, అంటే ఈ రైతు భరోసాలో ఎన్ని ఎకరాలు ఉన్న రైతులకు రైతు భరోసా జమ అవుతుంది, అలా అంటే 10 ఎకరాల కంటే ఉన్న రైతు ఎక్కువ ఉన్న రైతులకి రైతు భరోసా జమ అవుతుందా జమ కాదా అనేది నేనైతే వీడియోలో తెలియజేస్తాను అనమాట. అలాగే మీకు కనుక 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నట్లయితే రైతు భరోసా ఎలా జమ మీకు జమ కావాలంటే ఒక ట్రిక్ అనేది ఉందన్నమాట. అదైతే ఈసారి అయితే పనిచేయదు. మీకు కనుక అంటే ఇప్పుడు కనుక తెలుసుకుంటే మాత్రం మీకు నెక్స్ట్ సారి నుంచి అయితే మీకైతే ఈ రైతు భరోసా నుంచి అయితే మీకు 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న మీకు పడేటట్టయితే నేను చెప్పినట్టు చేస్తే మాత్రం మీకు అయితే ఖచ్చితంగా పడుతుందన్నమాట. అలా అది కూడా మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే రైతు భరోసా బడ్జెట్ అయితే శాంక్షన్ అయిందనమాట. అది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఆ బడ్జెట్ ఎంత అని కూడా నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను. నాది ఒక స్మాల్ హెల్ప్ అనమాట. ఈ వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అంటే ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడండి. మీకైతే ఒక స్పష్టత అనేది అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మీకు రైతు భరోసా జమ అవుతుందా జమ కాదా అని అయితే ఒక స్పష్టత అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే మన ఛానల్ కనుక మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వెళ్ళిపోయినట్లయితే మనకు ఈ గతంలో కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే 10,000 రూపాయలు అయితే రైతు భరోసా కింద అందించడం అయితే జరిగిందనమాట. అలాగే ఒక కారుకి కనుక చూసుకున్నట్లయితే 5,000 రూపాయలు అయితే ఒక కారుకి అయితే మనకైతే రైతు భరోసా కింద పంట పెట్టుబడి సాయం కింద మనకైతే అందించడం అయితే జరిగిందనమాట. అలాగే ఈసారి కనుక వచ్చి చూసుకున్నట్లయితే ఒక కారు ఒక సంవత్సరానికి వచ్చేసి అయితే 15,000 రూపాయలు అయితే రైతు భరోసా కింద పంట పెట్టుబడి సాయం కింద అందించడం అయితే జరుగుతుందనమాట. ఈసారి ఒక కారుకి వచ్చేసి అయితే మనకి 7,500 రూపాయలు అయితే రైతు భరోసా కింద పంట పెట్టుబడి సాయం అయితే అందించడం అయితే జరుగుతుంది. ఈసారి గొప్ప శుభవార్త అనమాట. మనకైతే ఒక ఎకరానికి వచ్చేసి అయితే 5,000 రూపాయలు అయితే పెంచడం అయితే జరిగిందనమాట. ఇదైతే రైతులకైతే గొప్ప శుభవార్త అని అయితే ఖచ్చితంగా అనుకోవచ్చు అనమాట. 5,000 రూపాయలు అయితే పెంచడం అయితే జరిగింది ఒక ఎకరానికి. అలాగే దీనికి ఈ 7,500కి అయితే కొన్ని అర్ధులు అనేది అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఈ అర్ధులు ఎవరెవరు పొందుతారు, ఈ రైతు భరోసా అనేది ఎవరెవరు పొందుతారు అంటే ఖచ్చితంగా వాళ్ళకైతే 10 ఎకరాల కంటే ఎక్కువ ఉండొద్దు అనమాట. 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే రైతు భరోసా అనేది అయితే రాదు. నేను కనుక చెప్పిన స్టార్టింగ్ అయితే 10 ఎకరాల లోపు ఉన్న రైతుల, 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకు కూడా రైతు భరోసా అనేది అయితే వస్తుంది అనమాట. అది ఎలా చేస్తే మీకు వస్తుంది అని అయితే ఈ వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను అనమాట. ఈ ఎండింగ్ వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే రాదనమాట. గతంలో చూసుకున్నట్లయితే అంటే 50 ఎకరాల ఉన్న రైతులకు కూడా రైతు భరోసా అనేది అయితే రావడం అయితే జరిగిందనమాట. మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయండి? మీకైతే గతంలో అయితే 5,000 ఉన్నప్పుడు అయితే రైతు భరోసా అయితే అంత రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా రాదనమాట. 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నట్లయితే ఈ రైతు భరోసా అనేది అయితే అర్హులు కానట్లే. అలాగే ఈ రైతు భరోసా అయితే మనకైతే నిన్ననే ఒక బడ్జెట్ అనేది రైతు భరోసా గురించి అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. రైతు భరోసా బడ్జెట్ కూడా మనకైతే కన్ఫర్మ్ అయిందనమాట. ఈ రైతు భరోసా రైతుల ఖాతాలో జమ కావడమే అని అయితే మనకైతే ప్రభుత్వం అయితే స్పష్టంగా అయితే తెలియడం అయితే జరిగింది. ఈ రైతు భరోసా బడ్జెట్ ఎంత రిలీజ్ అయింది అంటే అక్షరాల 10,000 కోట్లు అయితే ఈ యొక్క రైతు భరోసాకి బడ్జెట్ అయితే రిలీజ్ అయిందనమాట. మనకైతే గతంలో కనుక చూసుకున్నట్లయితే 9,000 కోట్లు, 8,000 కోట్లు, 9,000 కోట్ల నుంచి మధ్యలో రిలీజ్ కావడం అయితే జరిగిందనమాట. ఈసారి వచ్చేసి అయితే అక్షరాల 10,000 కోట్లు అయితే రిలీజ్ అయిందనమాట. అంటే 1 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులే ఎంతమంది ఉన్నదని అయితే మనకైతే ఇక్కడ ఎక్కువ ఉన్నదని అయితే ఇక్కడ క్లారిటీ అయితే అర్థమైనట్లయితే అవుపిస్తుంది అనమాట. అంటే 8 నుంచి 9,000 కోట్లు ఎక్కడ, అలాగే ఈసారి 10 కోట్లు ఎక్కడ, 10,000 కోట్లు ఎక్కడ అని అయితే మీదైతే ఒక అంచనాకైతే వచ్చిందని అయితే నేనైతే భావిస్తున్నమాట. అంటే 10 ఎకరాల కంటే పైన రైతుల కంటే 1 నుంచి 10 ఎకరాల ఉన్న రైతులే ఎక్కువ మంది ఉన్నట్లయితే మనకైతే ఇలా క్లారిటీ అయితే అర్థం కావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ రైతు భరోసా అంటే మనకైతే స్టార్టింగ్లో చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరని, అలాగే 10 ఎకరాల కంటే ఎక్కువ ఉండొద్దు, అలాగే వాళ్ళ ఇంట్లో ఒక్క గవర్నమెంట్ జాబ్ కూడా ఉండొద్దు అనమాట. గవర్నమెంట్ జాబ్ ఉన్నట్లయితే వాళ్ళకైతే ఈ రైతు భరోసాకి అర్హులు కానట్లే. అలాగే ఈ రైతు భరోసా మీకు ఖచ్చితంగా సాగు చేసే భూములు అయి ఉండాలన్నమాట. ఖచ్చితంగా సాగు చేస్తున్నట్లయితేనే మీకైతే ఈ రైతు భరోసా అనేది అయితే మీకు రైతుల మీ ఖాతాలో జమ అవుతుందని అయితే ప్రభుత్వం అయితే స్పష్టంగా అయితే తెలియడం అయితే జరిగింది. అలాగే మీకు కొండలు గుట్టలు మీద స్థలాలు అయితే ఉండొద్దు అనమాట. గతంలో అందరికైతే అన్ని స్థలాలకైతే రైతు భరోసా అనేది అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా సాగు చేయాలి. మా కొండలు గుట్టలు రోడ్ల మీద ఉన్న స్థలాలకైతే రైతు భరోసా మేము ఇవ్వం, మా ప్రభుత్వం మేమైతే ఇవ్వం అని అయితే ఒక స్పష్టత అయితే జనాలకి అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. రైతులకైతే ఒక స్పష్టత అయితే తీసుకురావడం అయితే జరిగింది. నేను కూడా అదే చెప్తున్నాను అనమాట. రైతు భరోసా వచ్చేసి అయితే ఖచ్చితంగా సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా అనేది అయితే వస్తుంది. అలాగే ఈ రైతు భరోసా కౌలు రైతులకు వస్తుందా లేకుంటే యజమానికి వస్తుందా అంటే ఖచ్చితంగా కౌలు రైతుకే వస్తుందని అయితే ప్రభుత్వం అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. కౌలు రైతుకి ఎలా వస్తుంది అంటే కౌలు రైతుకు వచ్చేసి అయితే యజమానికి వస్తుందన్నమాట. ఆ యజమాని కౌలు రైతుకి ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే ఒక స్పష్టత అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ స్పష్టత వచ్చేసి అయితే అలాగే కౌలు రైతుకి రైతు బంధు ఎలా అంటే మీ సర్వే నెంబర్ నుంచి అయితే మీరైతే కొత్త బుక్ అనేది అయితే క్రియేట్ చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అలా అయితే మీకు అయితే డైరెక్ట్ కౌలు రైతుకే రైతు భరోసా జమ అవుతుందని అయితే ప్రభుత్వం అయితే తెలియడమే జరుగుతుందన్నమాట. ఇలా అయినా చేసుకోవచ్చు, అలా అయినా చేసుకోవచ్చు అని అయితే మీ అంచనా అంటే మీ అండర్స్టాండింగ్ బట్టి అయితే ప్రభుత్వం అయితే తెలియడమే జరిగింది. ఈ కొత్త బుక్ ఎలా క్రియేట్ చేసుకోవాలంటే మీరైతే ఒకసారి కనుక మీ సేవగా పోయినట్లయితే రైతు భరోసా బుక్ అంటే మా రైతు భరోసాకి కౌలు రైతు బుక్ చేయమంటే మాత్రం ఖచ్చితంగా చేస్తారని అయితే ప్రభుత్వం అయితే తెలియడమే జరిగింది. అలాగే ఇంకా కనుక మీకు కనుక రైతు భరోసా గురించి ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కిందున్న కామెంట్ అయితే తెలియజేయండి. అలాగే ఈ రైతు భరోసా వచ్చేసి ప్రతి ఒక్కరైతే ఈ రైతు భరోసా కనుక ఆగస్టులో రైతు భరోసా జమ అవుతుందని అయితే ప్రభుత్వం అయితే తెలియడమే జరిగింది. ఎంత తొందరగా అంత మంచిదన్నమాట. అంటే కౌలు రైతులు వచ్చేసి అయితే ఈ యొక్క రైతు భరోసా బుక్కు అంటే బుక్ కనుక చేయించుకున్నట్లయితే మీకు మీ ఖాతాలోనే రైతు భరోసా జమ అవుతుందని అయితే ప్రభుత్వం అయితే తెలియడమే జరిగిందనమాట. మీకైతే క్లారిటీ అయితే అర్థమైంది అనుకుంటా. ఇంకా కనుక ఏమన్నా అర్థం కాకపోతే మాత్రం కామెంట్లో కామెంట్ అయితే చేయండి అనమాట. నేనైతే ఖచ్చితంగా సమాధానం అయితే తెలియజేస్తాను. అలాగే ప్రతి ఒక్క రైతులైతే మీ యొక్క ఖాతా బుక్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అని అయితే ఒకసారి చెక్ చేసుకోండి అనమాట. మీ ఖాతా బుక్ కనుక యాక్టివ్లో ఉన్నట్లయితే మీకైతే అందరికీ అంటే మీకు అంటే చాలామందికి అయితే మెసేజ్ అనేది రాదనమాట. వాళ్ళకైతే ఒకసారి బ్యాంక్ వెళ్ళి అయితే చెక్ చేసుకోండి. అంటే అప్పుడప్పుడు వెళ్ళి అయితే ఒకసారి అయితే బ్యాంక్ వెళ్ళి అయితే చెక్ చేసుకోండి అనమాట. అంటే మీ యొక్క ఖాతా యాక్టివ్లో ఉన్నట్లయితే ఏం కాదనమాట, మీకు రైతు భరోసా అనేది అయితే జమ అవుతుంది. అది ఎప్పుడైనా మీరైతే తీసుకోవచ్చు. ఒకసారి కనుక మీ ఖాతా కనుక పని చేస్తుందా పని చేయట్లేదని అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి అనమాట. Thank you and all. జై హింద్.